అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో 2019 నుంచి 2024 మధ్య జరిగినటువంటి మద్యం కుంభకోణంలో సిట్టు వారు విచారణ మొదలెట్టిన కాడి నుంచి ఏదో ఒక సంచలన విషయం బయటకు వస్తూనే ఉంది. ఈ మద్యం కుంభకోణం నుంచి వచ్చినటువంటి 3,000 కోట్లలో కొంతమేర బంగారం కొన్నారని, షెల్ కంపెనీల్లో కొన్నారని, అక్కడ ఆస్తులు కూడబెట్టారని చెప్పి ఇలాగే ఎవరొకరి పేర్లు బయటికి రావటం, వాళ్ళ నుంచి కొన్ని విషయాలు బయటికి రావటం ఇలా జరుగుతూనే ఉంది. కలుగులో ఉన్నటువంటి ఎలకలను పట్టుకుంటున్నారు కానీ అసలైన పందికొక్కు పేరు మాత్రం బయటికి రావట్లేదు. ఈ రోజు కూడా కొన్ని సంచలన విషయాలు అయితే బయటకు వచ్చినాయి. ఈ మద్యం కుంభకోణంలో వచ్చినటువంటి డబ్బుల్ని కొంతమేర దుబాయ్లో దాచారని చెప్పి సిట్టు వారు తెలుసుకోవటం జరిగింది. అదేవిధంగా ఎన్నికలకు ఒక 6 నెలల ముందు తాడేపల్లిలో ఉన్నటువంటి ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్లో ఈ మద్యం డబ్బుల్ని దాచారని చెప్పి అక్కడి నుంచి వివిధ ప్రాంతాలకి డిస్ట్రిబ్యూషన్ చేశారని చెప్పి, ఆ డిస్ట్రిబ్యూషన్ చేస్తుండగా కూడా వీడియోలు తీసి ఎవరెవరికి ఎంత వెళ్తుంది అన్నది వీడియోలు తీసుకుని ఆ తర్వాత డిలీట్ చేశారు. ఆ డిలీట్ చేసినటువంటి వీడియోలు ఇప్పుడు సిట్టు వారు రికవరీ చేశారు. ఆ డబ్బుకి సంబంధించిన పూర్తి ఆధారాలు సిట్టు వారి దగ్గర ఉన్నట్టు తెలుస్తుంది. ఈ సిట్టు విచారణ మొదలెట్టిన కాడి నుంచి అనేక విషయాలు ఈ మద్యం కుంభకోణంలో బయటకు వస్తూనే ఉన్నాయి. పదుల సంఖ్యలో అరెస్టులు జరుగుతూనే ఉన్నాయి. మద్యం కుంభకోణం వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి సన్నిహితుల చుట్టూరునే జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మద్యం కుంభకోణం జరిగిందని తెలియదు. ఆయన బయటకు వచ్చినప్పుడు కూడా అసలు మద్యం కుంభకోణమే జరగలేదు, ఆ ఫైలే నా దాకా రాలేదు, నా దాకా వచ్చి ఎలా అరెస్టులు చేస్తారని చెప్పి ఆయన మాట్లాడడం జరుగుతుంది. సిట్టు వారికి ఈ మద్యం కుంభకోణంలో అంతిమ లబ్ధిదారుడు ఎవడో తెలుసు, కానీ దానికి సంబంధించిన ఆధారాలు అయితే ఈ సిట్టు వారి దగ్గర లేవు, దొరకట్లేదు, దొరకవు కూడా. జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రోజు వరకు ఈ మద్యం కుంభకోణంలో అరెస్ట్ చేయకపోవడానికి గల కారణం అదే. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని కనుక ఈ మద్యం కుంభకోణంలో అరెస్ట్ చేయాలంటే కనుక ఖచ్చితంగా సరైన ఆధారాలు ఉండాలి. ఒకవేళ అటువంటి ఆధారాలు లేకోకుండా జగన్మోహన్ రెడ్డిని జైల్లో తీసుకెళ్లి పెట్టి 2-3 నెలల్లో బయటకు వచ్చేస్తే కనుక రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి మొదలెడతారో అదే కూటమి ప్రభుత్వం పతనం అవుతుంది. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయించారు అని చెప్పి పగతో జగన్మోహన్ రెడ్డి గారిని నింద వేసి మద్యం కుంభకోణం జరగకపోయినా మద్యం కుంభకోణం జరిగింది అని చెప్పి జగనన్నను తీసుకెళ్లి లోపల పెట్టారు. మద్యం అమ్మకాల విషయంలో ఒక వినూత్నమైన పాలసీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే వచ్చింది. అసలు మద్యం కుంభకోణం జరగకుండానే మద్యం కుంభకోణం జరిగింది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని కూటమి ప్రభుత్వం కక్షపూరితమైన అరెస్ట్ చేసింది అని చెప్పి ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తారు. అంతేకాదు, మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలంటే కనుక బీజేపీ వాళ్ళు కూడా ఆమోదించాలి. ఇంకా బీజేపీతో జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఏ రాజకీయ పార్టీ కూడా ఇంకొక రాజకీయ పార్టీని పూర్తిగా వదిలేదు.
ఏదో ఒక రాజకీయ కోణంతో వాడుకుంటానే ఉంటుంది. వీళ్ళతో పొత్తులో ఉన్న బీజేపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారితో సన్నిహితంగానే ఉన్నారు. అవసరమైన పనులకి వాడుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, బీజేపీ వాళ్ళు కూడా వాడుకుంటున్నారు. దానికి క్లియర్ కట్ ఎగ్జాంపుల్ ఏంటో తెలుసా? ఎన్నికల ముందు రఘురామకృష్ణరాజు గారికి నరసాపురం సీటు రాలేదు. రాకోకుండా చేసింది వైసీపీ వాళ్ళే. వీళ్ళతో పొత్తులో ఉన్నారో ఆయనకి సీటు రాకోకుండా వైసీపీ వాళ్ళు ఆపుతూ ఉంటే వాళ్ళకి సపోర్ట్ చేశారు. క్లియర్గా అర్థం కావాలంటే కనుక ఢిల్లీ లిక్కర్ స్కామ్ని ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించండి. కేజ్రీవాల్ కానీ లేకపోతే కవిత కానీ ఎప్పుడు టార్గెట్ చేసి అరెస్టులు చేశారు? వీళ్ళని పలానా టైంలో అరెస్ట్ చేస్తే మనకి రాజకీయంగా లబ్ధి జరుగుతుందా అన్న టైం చూసుకుని వాళ్ళిద్దరిని అరెస్టులు చేయడం జరిగింది. అదేవిధంగా బీజేపీకి కూడా కలిసి వచ్చింది. ఇక్కడ తెలంగాణలోని కలిసి వచ్చింది, అక్కడ ఢిల్లీలోని కలిసి వచ్చింది వీళ్ళిద్దరు అరెస్టులు. ఆ 100 కోట్ల స్కామ్ కనిపెట్టడానికే సంవత్సరాలు సంవత్సరాలు గడిపారు. ఇది 3000 కోట్ల స్కామ్. దీంట్లో లిస్టు వస్తానే ఉంది, సంఖ్య పెరుగుతూనే ఉంది. A1 నుంచి ఎంతవరకు వెళ్తుందో కూడా తెలీదు. అసలైన నిందితుడు పేరు రావాలంటే చాలా కష్టమైన పని. మన చట్టాలు, మన రాజకీయ నాయకులు, ఈ వ్యవస్థలన్నిటిలోంచి అసలైన వ్యక్తి పేరు బయటికి రావడానికి చాలా కష్టమైన పని. కానీ ఆ వ్యక్తి ఎవరో అందరికీ తెలుసు. చట్టపరంగా ప్రూవ్ చేయాలంటే కనుక చాలా అంశాలు అడ్డుకుంటున్నాయి. ఇక్కడ ప్రజలు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక తప్పు జరిగింది, ఒక ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక కుంభకోణం జరిగింది. అది మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. అప్పుడు మద్యం పాలసీ ఏ విధంగా ఉందో, ఏ విధంగా దోచుకుని తిన్నారో, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లేకోకుండా క్యాష్ పేమెంట్లు తీసుకుండి క్వాలిటీ మద్యం అమ్ముకోకుండా మద్యం రేట్లు పెంచేసి ఇష్టం వచ్చినట్టు అమ్మేశారు. ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఇంచుమించుగా ఈ మద్యం విధానంలో అదే తప్పు చేస్తుంది. కానీ ఇంత మేర స్కామ్ అయితే చేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్ బుక్ లాగా మద్యం విషయంలో స్కామ్ చేసుకున్నారు. కానీ కూటమి ప్రభుత్వం కాస్త కోస్తో బెటర్. కాకపోతే వైన్ షాపులు విపరీతంగా పెరిగిపోయినాయి, ఎప్పుడు పడితే అప్పుడు ఓపెన్ ఉంటున్నాయి. దీనివల్ల బయట అల్లర్లు చెలరేగే అవకాశం ఉంటుంది. ఈ మద్యం తాగేసిన వాళ్ళు రోడ్ల మీద ఇష్టం వచ్చిన టైంని ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తారు. వైసీపీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ మద్యం పాలసీలో సరైన నిర్ణయం తీసుకోలేదు. వాళ్ళకి ఎటువంటి దెబ్బ పడిందో వీళ్ళు చూశారు. ఆ దెబ్బ నుంచి వీళ్ళు ఏం నేర్చుకోవట్లేదు. కూటమి ప్రభుత్వం కూడా ఏమీ నేర్చుకోవట్లేదు. ఇక్కడ మనం ప్రజలు అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే, మనకి మంచి జరుగుతుందా లేదా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా మనకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా. వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు చెడు జరిగింది అని చెప్పి ప్రజలు భావించారు, వాళ్ళని పక్కన కూర్చోబెట్టారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా ఏమీ అద్భుతంగా చేయట్లేదు అన్నది నా అభిప్రాయం ఈ మద్యం విషయంలో. మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.